వద్దులే. అక్కడ చేసారంట ఆల్రెడీ.
నీకెందుకు తీసుకో అమ్మా. అది తినమంటాడు ఏమన్నా.
ఏం పూరి తీసుకుంటున్నావా? అక్కడ కూర్చో.
తెచ్చుకో.
సాయిబాబా రియల్ ఉన్నాడా?
సారీ రాజు, తను పూరి ఇష్టం, పూరి తింటాడు.
మనకి ఆడ ఉంది అని నేను చెప్పిన. ఆయన
ఫుల్. తిన్నామనుకో, నేను మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
అందుకనే నేను తింటలేను మళ్ళా.
అయ్య బాబా, తినలేరు, కొద్దిగా తినండి.
పంపించేద్దాం. కాదు, ఏ అయినా కడిగేస్తుంది అమ్మ, కొంచెం క్లీన్ చేస్తుంది.
నాకు సంబంధం లేదు.
తింటలేదు మనం ఇద్దరం కాదు.
వెళ్ళిపోతామ్మా. ఎందుకమ్మా ఈ కార్లో వచ్చిన ఇటు దాకా?
అలా దగ్గర డబ్బులు లేవంట, మనం వెళ్ళిపోదాం.
మనకెందుకు, వాళ్ళే ఇచ్చుకుంటారు, మనం వెళ్ళిపోవటమే మామూలుగా మొన్న కారులో కూర్చుంటే
నువ్వు తింగరోడు, నీకు అంటే ఏం లేదు, నువ్వు తిను.
ముందు చెప్పింది ఇదిగో ఆర్డర్.
ఏంటిదన్న?
ఆర్డర్ చేసింది నువ్వే.
ఏంటిది?
ఆడ ఆర్డర్ చేసింది నువ్వే.
ఏమన్నా ఆర్డర్ చేసిన?
పూరి.
పూరి.
నేను చెప్పలే. ఆమె పూరి అని వాళ్ళు చెప్పిర్రమ్మా.
తీసుకోరాజు, తిను,
తీసుకో ఒకటి.
తీసుకోమ్మా.
అన్నా ఏందన్నా?
అలా డబ్బులు తీసుకుంటే అంటే పులిహోర పెడతారు ఎవరన్నా రాత్రి అన్నం.
నేను ఇంటికాడ లేనన్నా, నేను బయట ఉన్నా, ఊరికి వచ్చినా నేను.
నేను
ఇదిగో అన్నం కూడా అంటుంది, అన్నాను కూడాని
జేబులో పెట్టుకున్నా, నా
యశ్వంత్ నువ్వు ఉన్నావని
అంత అన్నం ఉన్నది కదా
జేబులోనే ఉంది
ధైర్యంతో వచ్చినా
అక్కడ, అన్నాను కూడా ఇలా ఇలా అంటుంది అమ్మోయ్.
తాళం.
యశ్వంత్ నువ్వు ఉన్నావని ధైర్యంతో వచ్చినా నేను తెలుసా? మరి నా ఓకే హ్యాపీ. ఆ చేపల కాడ ఇజ్జత పోతున్నాయి ఇప్పుడు. మరి నువ్వు ఉన్నావని ధైర్యంతో
నేను నిన్న నా కాడు డీజిల్ కొన్న టోల్ గేట్లకే అయినాయి అన్న. నువ్వు 10, 10:30 అయితే నాకు మా అమ్మ వాళ్ళు నువ్వు విన్నావా?
మాకు అప్పుడే తీసుకురా దామని 10:30కి.
నువ్వు వినలేవు, నన్ను ఏం చేయమంటావు?
ఏ దొరికినాడయ్యా
ఇప్పుడు ఏం కాదు, అమ్మ 4 గిన్నెలు క్లీన్ చేస్తే బిల్లు చెల్లైపోతుంది.
తప్ప, అది కరెక్ట్ కాదు అది అట్లా.
అంకుల్ పైసలు లేకపోతే బాసాలు తోమించుకుంటారా?
ఫస్ట్ నీజే తోమింతాను నేను.
అని నీళ్ళు పోస్తా.
ఆమె సెలబ్రిటీ, నువ్వు ఎందుకు ఆమె అట్లా చేస్తున్నావు?
సెలబ్రిటీ అయితే పూరి తింటుంది, పులిహోర వదిలేసి. ఆమె పులిహోర తింటారంట, అమ్మకి ఇప్పుడు మళ్ళీ మోచర్లు అంటుకుంటాయంట.
కాదా అంకుల్ కాడవి నీ గాజులు పెట్టి కమ్మలు పెట్టి
అవును,
పానీ వాటర్ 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 అమ్మా కొన్ని వాటర్ అంటే ఏడున్నాయి అమ్మ? అడున్నాయా? ఆ ముసలామె పాపం గ్లాస్ ఇవ్వండి, ఒక గ్లాస్ అమ్మ పాపం ఇవ్వలేదమ్మ.
అక్కడే ఉన్నదని చెప్తే గ్లాస్ ఇయ్యమ్మా.
అమ్మకు హార్ట్ ప్రాబ్లం ఉంది, 2డీకే చేయించిన,
కిడ్నీలో ప్రాబ్లం కూడా ఉంది,
2డీకే చేయించిన అమ్మకు
కార్జం కూడా.
ఈసీజీ చేయించాలి ఈరోజు అమ్మకు.
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా, ఆయు ఆరోగ్యాలతో నిండు చల్లగా.
ఆశీర్వదిస్తుందమ్మా నీకు, దీవెనలుస్తుంది, దీవెనలుస్తుంది.
మంత్రాలు వస్తాయి ఆమెకి. వాళ్ళ ఊర్లో ఇంత ముందు చేతబడి చేసింది.
ఇంకా అట్లా అడగొద్దు.
ఇదేం కోసరా నాయన, చేయి గుంజంగా మరి ఆమె తింటంటే వీడియో తీస్తానమ్మా.
అది దొంగ నువ్వు, నువ్వు ఊరికి ఇలాగే అంటావు, నాడు అలా కాదు అంటాడు ఆడు. ఇంక వీడు ఉన్నాడు పళ్ళు చూపించాడు.
ఇప్పుడు ఏం లేదులే, ఇప్పుడు మంచిగానే ఉన్నాడు. నవ్వు 4 విధాల మంచిది.
మాకు ఎందుకు అమ్మ కర్మ, తొందర తిను. ఏం సేపు పట్టుకోవాలి?
నువ్వు ఒకటి తీసుకో, ఒకటి తీసుకోమ్మా.
ఫోన్ సేపు పట్టుకోవాలమ్మా నేను, వద్దు నాకు. మళ్ళీ ఆడ ఆమె తినకపోతే ఆమె ఫీల్ అవుతుంది.
నువ్వు తింటున్నానని యాక్టింగ్ చేయ అక్కడ.
తింటున్నానని యాక్టింగ్ ఎట్లా చేస్తావు అన్న?
ఆవిడ ఫీల్ అవుతుందా? ఎందుకు ఫీల్ అవుతుంది? ఆవిడ డబ్బులే కావాల్సింది ఆవిడకి. అయ్యో రామ, పాలు కప్పుడు పాలు తీసేసి కప్పుడు పాలు కప్పు నీళ్ళు పోసేసింది. రామ రామ,
అమ్మ మాట్లాడుతుంటే ఎండకు తుప్పిళ్ళు వాన చినుకులు పడుతున్నాయి.
అమ్మ బ్యాడ్ చేయకమ్మా అలా.
మీరు ఎంత బ్యాడ్ చేసినా నేను బ్యాడ్ అవను. మిమ్మల్ని తిడతారు మళ్ళీ లైవ్లో.
ఉం?
లైవ్లో మిమ్మల్ని.
అమ్మ బ్యాడ్ అవ్వదు, అమ్మ ఆల్రెడీ బ్యాడే.
అమ్మని బ్యాడ్ చేయకేసింది ప్లీజ్, దయచేసి.
ఇలా పెడుతుండు. ఇక రాజన్న గోసవరికి రావద్దు ఫ్రెండ్స్. ఆ పవర్ బ్యాంక్ నాకు తీసుకోండు, ఇగో గిలాస
దీని మీద పెట్టు.
లేదు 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 లేదు.
పెడుతుండు.
మన చందులో పూరి ఎంత బాగుంటుంది, ఇలాంటి ఇరిగిపోతుంది.
ఇక్కడ పూరి ఎలా ఉంది
నీకు మళ్ళీ ఇలా లాగుతుంది.
పూరి కూర బాగుందా, చట్నీ బాగుందా?
చట్నీ బాగుంది.
నీకు?
చట్నీ బాగుంది, కూర టేస్ట్ లేదు.
నాకు వంటలు రావమ్మా. అది నేను ఇలా బండి పెడితే ఎరగబడిపోతారు జనం.
ఓ బండి పెట్టు ఇట్లా.
అక్కడ నువ్వు ఉంటే చాలు, నేను చేస్తూ ఉంటే చాలు.
జూంబీ ఎఫెక్ట్ ఇస్తున్నావు.
నేనేమో పైసల దగ్గర ఉంటా, నువ్వేమో అలా ప్లేట్ల దగ్గర ఉండు.
నేను డబ్బుల దగ్గర ఉంటా, నువ్వు వంటలు చెయ్యి.
వద్దులే, సగం నొక్కేస్తావు అమ్మోయ్.
తిరుపతి బాబాని ఎడ పెడతావు
తిరుపతి బాబు అలా చూస్తాడు అంతే.
వాడు పాటలు పాడతాడు వచ్చిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కి.
అందరూ నా వంక చూస్తారు.
రాజన్న నువ్వు నేను వీడియోలు తీద్దాం.
అంతే.
నా వల్ల కాదమ్మ ఇది. తీసుకో.
తినమ్మా, కొంచెం జిస్ట్ అనేది తీసి పక్కన పెట్టుకో.
తినలేను.
ఆ?
నువ్వు తిను.
ఏం తిన్నా ఆమె ఫీల్ అవుతుంది, ఆమె ఫీల్ అవుతుంది మళ్ళీ. నువ్వు
నేనా ఫీల్ అయ్యి
చూడన్న ఆపచనతో అన్ని
కాదు ఆమె.
ఆమె ఫీల్ అవుతుందని తిను, పొట్ట అక్కడ బద్దలవుతుంది మరి.
తీసుకుంటుంది, ముందు కూడా తినేది
లేదు, నీ వాష్రూమ్ పోలేదు ఇంకా.
అన్ని వృధా ఖర్చు చేపిస్తుంది.
ఏమో మంత్రాల్లో అవుతున్నాడు అమ్మో.
పార్సల్ చేయించుకో, తర్వాత దిందు.
అమ్మా
ఏ ఒక్కటి చేయడు ఈ ఒక్కదానికి.
మంత్రాల్లో అవుతున్నాడు.
తినే అమ్మా నువ్వు తిను.
ఇగో ఈయన నా మీద అన్ని ఎక్కియనికి రెడీగా ఉంటాడు. కోతి నమిలినట్టు నవ్వుతుంది.
నువ్వు అడబండవు, బ్యాగ్ అడబండవు.
అలా కూడా రాజన్న వెనకాల ఉంది చూడు, ఒక సేమ్ ఫోటో అన్నారా ఆ పిల్లర్కి.
అమ్మ అట్లున్నా అన్న దాన్ని చూపిస్తున్నావు.
దా.
అది తిను బ్రో.
ఉహు.
ఇక వేస్ట్. వర్క్ ఉంటుందా ఆమెకి? దానం చేస్తుంది.
ఇది వర్కే.
పార్సల్ చేయించుకున్నావా?
దానం చేయించుకుంది, పార్సల్ కాదు.
దానం.
దానం.
అమ్మ పాపం అని దానం చేశాను.
అక్కడ పెట్టుకోకు తల్లి, అది పూరి.
ఎక్కడ పెట్టుకుంటుంది అన్న?
నువ్వు మరీ ఎగస్ట్రాలు చేయకు.
నువ్వు అక్కడ పెట్టుకోక తల్లి పూరి అంటే మరి ఎక్కడ చేస్తుంది?
నువ్వు ఎగస్ట్రాలు చేయకు. నువ్వు నీకొకరికి కాదు కోపం వచ్చేది, నాకు కూడా వస్తుంది కోపం.
సరే అన్న, సారీ అన్న,
ఇప్పుడు మీరిద్దరు కూడా
ఆ?
సారీ.
జిప్పులు మాత్రం వదలకుండా జిప్పులు కరెక్ట్గా వేసుకోండి. పడదు. ఇది ఎవరు పడేశారు?
ఏమో ఎవరు మనిషి.
భూదేవులు పెట్టారు ఎవరు?
నీలాంటి వాళ్ళు కూడా.
సరిగ్గా చెప్పిన.
చాయ్ తాగుతావా?
మరి చాయ్ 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 ఏక్ చాయ్. మరి నీకు నాకు చాయ్ బాబు చాయ్.
నాకొద్దు.
చాయ్ చటుకున్నా తాగరా బాయ్, చాయ్ చాయ్.
గ్లాస్ బాగుంది. ఈ గ్లాసే ఇంత, మళ్ళీ దాంట్లో తెలుసు.
ఇదే బాగుంది కదా కెమెరా.
బాగుంది, బ్యాక్గ్రౌండ్ బ్లర్ వచ్చి
ఇదే పెట్టింది కెమెరా.
వా సాయితు వా
బాగుందా? ఓకే, అర్థమైంది.
సూపర్.
అబ్బాయి బాగుండా?
లేత తోటకూర కాడ కాడ
పిలిచానా? ఫోటో దిగుతావా? తింటాంట్లే పాపం.
అమ్మాయిల పిచ్చేద్దాం.
చిన్న ఎదులు ఎదిగిపోయాడు.
అమ్మాయిల పిచ్చేది, అమ్మాయిల పిచ్చేది నీకు.
అమ్మాయిలు పిచ్చారు. ఏది అమ్మాయి ఎక్కడుంది?
ఇక్కడ అమ్మాయిల పిచ్చి
అర్థం కాదు. తప్ప బిడ్డలంటాడు తొందరగా ఎదిగాడన్న తప్పేంటి? నాటకం ఆడుకో.
కోపం తెప్పియద్దు, టీ తీసుకొని కొడుతుంది ఇప్పుడు.
కొట్టదు, ఎందుకంటే తాగేది కాబట్టి తాగుతుంది.
బాగుంది చాయ్, బాగుందమ్మా. అయ్యి బాబా నీళ్ళ చాయ్ అమ్మోయ్, నీళ్ళే ఇంక దాంట్లోని. ఇది బాగుంది, చక్కగా ఉంది.
ఆమె క్లాస్కి ఏం చెప్తావు? అమ్మ మంచి వంటలు తయారు చేసుకుని వస్తావా?
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఇలా ఉండి మళ్ళీ ఈ రోజు నాటికి డబల్ అయిపోతుంది.
అమ్మ నీ ఫ్యూచర్లో ఇలాంటి హోటల్ ఏమైనా పెడతావా?
ఇలా పెడితే రాజు భలే లాగుతుంది. కానీ అంత తలకోసి వేయదు మరి.
కానీ నీ కళ కదా అమ్మది హోటల్ పెట్టాలనేది,
బిర్యానీ పెట్టాలని ఇప్పుడు నేను పెట్టేది ఏంటి?
నీ కళ అది.
బిర్యానీయే, హోటల్ కాదు.
నీ కోరిక అది.
ఇదే లాస్ట్. రెండు గనక తీస్తే తీసేయి, వినపడుతుందా? దీంతో లాస్ట్. ఇంకా ఇద్దరు రెండు కెమెరాలు.
మాకు వద్దమ్మా, మేము వెళ్ళిపోతాం.
ఏం చేస్తున్నారు యాక్షన్ మీరు? నేను ఒక వీడియో తీసుకుంటే డబ్బులు వస్తాయని మీరు ఆశపడతారు. మీరు నాకు ఒక రూపాయి ఇవ్వాలని నేను ఆశపడతాను. అబ్బే ఆ 3000, ఆ 3000 మళ్ళీ ఇద్దరు పార్ట్నర్స్. మా డాక్టర్ బాబు రాడా?
ఇది ఎక్కడ వచ్చినాం అనుకున్నావు? ఏ రాష్ట్రం అనుకున్నావు ఇది?
ఇది ఇంకో ఊరా
తెలీదా?
ఏమ్మా?
ఏంది కర్నూలు, అది కరీంనగర్
ఇది అదే రెండు దగ్గరే కదా.
దగ్గర ఎందుకు అవుద్ది?
ఆహా.
అది ఎక్కడో ఇది ఎక్కడో, దానికి దీనికి అసలు అడ్రస్సే
ఉహుం.
ఎంత తింగర తింగర మాట్లాడతావమ్మా.
లేదు.
కాదు, ఇక్కడ నుంచి సిటీ వెళ్ళిపోవచ్చా?
హైదరాబాద్ పోయే పోవాలి.
హైదరాబాద్ పోయి
కరీంనగర్ ఏడుంది, కర్నూలు ఏడుంది.
ఆలోచించుకోండి. మీరు రాకపోయినా మరి నేను వెళ్ళిపోతాను, అది ఆలోచించుకోండి.
నేను వస్తాలే.
వాడితో వచ్చేమని అలాగే హైదరాబాద్ ఎవరిని తిరుపతి.
నేను కూడా వస్తా, టెన్షన్ ఏం లేదు.
మీ ఇష్టం, ఎవరు వచ్చినా సంబంధం లేదు. మీ టికెట్లు మీరు పెట్టుకోండి అంతే, ఎవరి టికెట్లు వాళ్ళే. బాగా అందరూ హోటల్లో తింటాం మరీ ఇదే తింటలేదు ఎవరు హోటల్లో.
ఉం? ఆగమ్మా, ఇంతసేపు తాగుతావు పోదాం అక్కడ.
రాజు, నువ్వు పెళ్ళం దగ్గరికి వెళ్తావు, నువ్వు ఇలా అనేసుకుని వచ్చేస్తావా, ముట్టుకుని వచ్చేస్తావా, సరసాలు ఆడతావా?
లేకపోతే సరసం ఆడుతున్నావా అని.
అలాగే మరి నేను అంతే బిడ్డ.
ఏం చేస్తున్నావు? ఎందుకన్నా ఏమున్నాయి, మనం కనే పని అది కాదా?